Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఏంది ఫ్రెండ్స్ ఆ వీడియో, ఏంది ఫ్రెండ్స్? నాకైతే ఆ వీడియో తలుసుకున్నప్పటి నుంచి ఫుల్ నవ్వొస్తుంది. అసలు ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థమవుతలేదు. ఏందిరా డబుల్ ధమాకా, ఒక్కలా ఇద్దరా ముగ్గురా నలుగురా, నలుగురు ఉంటారా? రే మీరు మనుషుల పశువులు అసలు? ఫుల్ నవ్వొస్తుంది ఫ్రెండ్స్ నిజంగా. గంత ఘోరం ఏందిరా కిట్టిగా, నువ్వు గింత ఘోరంగా ఎందుకు దిగజారుతున్నావు రా? వేస్ట్ మొహపోడా దరిద్రుడా, నీ గింత ఘోరంగా ఎందుకు దిగజారుతున్నావు రా? నీ వంట వీడియోలకు ఒక్కొక్క దానికి మిలియన్స్ మిలియన్స్ వ్యూస్ వస్తాయి కదరా, గింత ఘోరంగా ఎందుకు వీడియో చేస్తున్నావు రా? డబుల్ ధమాకా ఏందిరా అది? డబుల్ ధమాకా ఒక్కళ్ళు ఇద్దరు ముగ్గురు కాదు నలుగురా? వామ్మో, ఏ మనిషి రా? హాస్పిటల్కి పోతానో హాస్పిటల్కి పోలే, హాస్పిటల్ పోయి వీడియో చేయాలి కదా, అక్కడ వీడియో చేయలేదు. స్కానింగ్ రిపోర్ట్ తోటి రావాలి కానీ రాలేదు. ఎందుకు రాలేదంటే ప్రెగ్నెంట్ లేదు, హాస్పిటల్కి పోలే, అందుకే రాలేదు. మాకైతే అన్ని హింటులు భలే ఇచ్చిర్రు. కాకపోతే నాకు కొంచెం నవ్వు వస్తుందిరా. మీరు ఏమైనా పిల్లల్ని కనిచ్చే యంత్రాలు ఏంది? మాకైతే అర్థమైతే లేదు. ఎవరు పిల్లల్ని కన్నారు, బిజీ బిజీగా ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళు చూసుకుంటారు, పిల్లల్ని కంటలేరు ఎక్కువ. మరి మీరు కనిస్తారు అందరికీ. ఈ ఒక పని చేయండి, ఈ పని చేసి ఒక పని చేయండి, ఒక బిజినెస్ పెట్టుకోండి ఫ్రెండ్స్. అందరు చీరల బిజినెస్, పచ్చళ్ళ బిజినెస్ అది ఇది అని రన్ చేస్తారు. కానీ ఇక మీరు ఈ బిజినెస్ పెట్టుకోరు, ఇక బాగానే రన్ అవుతుంది. ఏంది ఒక్కొక్క సంవత్సరానికి నలుగురు పిల్లల్ని కన్నామంటే ఇంకేంది, కన్నప్పుడల్లా నలుగురిని కన్నామంటే ఇంకా అయిపోయా. ఏందిరా అది? ఏం డబుల్ ధమాకనట, త్రిబుల్ ధమాకనట. మనుషులు లెక్క ఉండుర్రా, మనుషులు లెక్క ప్రవర్తించుర్రా. ఏందిరా అది? నీ పిల్లమేమన్నా బంగారు కోడనుకుంటున్నావారా? ఏమనుకుంటున్నావు? ఏంది ఆ మాటలేంది? స్కానింగ్ రిపోర్ట్ తోటి ఎందుకు రాలేదురా? సరే ముగ్గురు ఉన్నారు నలుగురు ఉన్నారు అని అంటున్నావు, మరి స్కానింగ్ రిపోర్ట్ తోటి ఎందుకు రాలేదురా? నలుగురు ఉన్నారంటే ఊరోళ్ళు తిడతారు, కానీ ముగ్గురు ఉన్నారని మళ్ళీ లాస్ట్కి చెప్తున్నావా? సిగ్గు అనిపిస్తలేదా రా అట్లాంటి వీడియోస్ చేయడానికి? నిన్నటిదాకానేమో మొన్నటిదాకానేమో అన్న అన్నావు, నిన్ననేమో ఆ పాప అన్నావు, అందరు తిడుతుర్రు, లేకపోతే పాప మీద కంటిన్యూ చేసేటోనివి అందరు తిడుతుర్రు అని సైలెంట్గా అయిపోయినావు. మళ్ళీ ఇలానేమో ప్రెగ్నెన్సీ గురించి మళ్ళీ ఈ మ్యాటర్ తీసుకొచ్చినావు. ఈ మ్యాటర్లో ఏమేమి చెప్తున్నావు? అన్నీ చెప్తున్నావు కదా ఇక. మళ్ళీ మీ లతనే మంచిగా నిద్రపోతుంది, నిద్రపోతుందిరా ఆమె. నిద్రపోతా అంటే నువ్వు వీడియో ఎందుకు వేపిస్తున్నావురా దరిద్రుడా? ఎంత టార్చర్ చేస్తున్నావురా? ఆ రాత్రి అంత కష్టపడి వీడియో తీసి డబుల్ ధమాకా త్రిబుల్ ధమాకా ఏం మాట్లాడుతున్నావురా? పిల్లల్ని తయారు చేసే యంత్రాలు ఏంది? నాకైతే అట్లనే అనిపిస్తుంది. పిల్లలు లేని వాళ్ళందరికీ పిల్లల్ని చేరి వాళ్ళు మీకు డబ్బులు ఇస్తారు. ఇక ఎట్లా మీ డబ్బులకు ఆశపడతారు కదా, ఇక డబ్బులు వస్తాయి, మీరేమో పిల్లల్ని అనుకుంటే ఇచ్చేయండి. ఈ సిగ్గు అనిపించలేదా లత నీకు కూడా? ఏం అనిపిస్తలేదా? నువ్వే మనిషివే, నువ్వు ఎక్కడ ఆడదానివి? పిల్ల గురించి వీడియో చేస్తే కనీసం ఒక మాట అనలేదు. ఈ రోజు గా వీడియో చేస్తా అంటే కూడా కనీసం చెప్తే నన్ను నమ్మడానికి ఉండాలి కదా. కనీసం మీరు నమ్మేటట్టనే చెప్తలేరు. నలుగురు ఉంటారా ఎవరికైనా కడుపులో? ముగ్గురు అని ఉంటారా ఎవరికైనా కడుపులో? ఇద్దరు ఉన్నారంటే చాలా తక్కువ మందికి ఉంటే ఉండొచ్చు అనుకుంటారు, కానీ ముగ్గురు నలుగురట, ఇద్దరు కాదు, ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, మీరు అనుకున్నట్టు ముగ్గురు కాదు నలుగురు అంటుండు. సిగ్గులేదారా? ఏం మనిషివిరా నువ్వు అసలు? అట్లా ఏళ్ళు చూపించుకుంటా ఏం మాట్లాడుతున్నావు? నాకే ఫుల్ కోపం వస్తుంది, నవ్వు వస్తుంది. అసలు నువ్వు దానివేనాయే వాడు అట్లాంటి వీడియో చేస్తా అంటే నువ్వు సపోర్ట్ చేస్తున్నావు, ఇంకేంది నీ మీదకి వచ్చిండు, ఇంకేంది పిల్లల్ని కానిచ్చుకుంటే అందరికి వంచేసేయి. ఇక వాళ్ళు డబ్బులు ఇస్తారు, నువ్వేమో మీరేమో పిల్లల్ని ఇచ్చుకుంటారండి, వాళ్ళందరికీ పిల్లల్ని ఇచ్చుకుంటారండి. ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు 3 మంత్స్ వరకు ఎవరికి చెప్పలేదు, కానీ ఇప్పుడైతే తొందరగా చెప్పేసిన అని అంటున్నావు. తెలియవు హాస్పిటల్ వెళ్ళినా అన్నావు, ఎన్ని నెలలు ఎందుకు చెప్తలేవు? హాస్పిటల్ పోయినా వీడియో ఎందుకు చూపిస్తలేవు? రిపోర్ట్స్ ఎందుకు చూపిస్తలేవు? స్కానింగ్స్ ఎందుకు చూపిస్తలేవు? టెస్టులు ఎందుకు చూపిస్తలేవు? వీడియోలో మెన్షన్ చెయ్యి, నీది అది ఉంటుంది కదా ఫైల్, ఆ ఫైల్ అయినా చూపి మాకు. నేను ప్రెగ్నెంట్ అని చెప్తున్నావు, మొన్నటి వరకే కదా నేను అంతగానో ఎగిరినావు, దుంకినావు, జర్నీ చేసినావు, ఇటు పోయినావు అటు పోయినావు, వీడియోలలో కూడా మంచిగా పరిగెత్తుకుంటా చున్నీలు కట్టినావు, పరిగెత్తుకుంటా నీళ్ళు తెచ్చినావు, నీ కడుపు కింద కూర్చున్నావు, మీదికి లేచినావు, మంచిగానే కూర్చున్నావు, మంచిగానే చేసినావు. అప్పుడే డౌట్ వచ్చింది నీకు ప్రెగ్నెంట్ లేదు ఏం లేదు, అదంతా ఫేక్ కంటెంట్ అని. చూసే జనాలు కూడా లైక్ కొడుతురు కదా, 2000 3000 గాలే నీకు సపోర్ట్ గాలేరా వేస్ట్గా. ఏమనుకుంటారు, దేశాన్ని ఉద్ధరిద్దాం అనుకుంటారా పిల్లల్ని అనుకుంటా పోయి? ఏంద్రా ముగ్గురు నలుగురా? నలుగురున్న కడుపు గట్లనే ఉంటుందా రా? ముగ్గురున్న కడుపు గట్లనే ఉంటుందా? 2-3 నెలలకే ముగ్గురున్న కడుపు ఎట్లుంటుంది? పిల్లల కడుపులుంటే ఆ తల్లి ఎట్లుంటుంది? అంత మంచిగా నిలబడగలుగుతుందా? అట్లా మాట్లాడగలుగుతుందా? తినగలుగుతుందా? అటు ఇటు పరిగెడుతుందా? పిల్లల్ని చూసుకుంటుందా? ఎంత ఇబ్బంది అవుతుంది, ఎంత కష్టం ఉంటుందిరా వేస్ట్ గాడిదా. ఇంకేమంటున్నావు? ఒక క్లారిటీ ఇవ్వడానికి వచ్చినావా? ఏం క్లారిటీ ఇస్తావురా? నీ బొంద క్లారిటీ ఇస్తావు దరిద్రం ఒక పోడా. ఏం క్లారిటీ ఇస్తావురా నువ్వు? ప్రెగ్నెంట్ లేదని మాకు అందరికీ తెలిసే, ఇంకేం క్లారిటీ ఇస్తావురా? ముగ్గురు పిల్లలు ఉన్నారు నా భార్య కడుపులా అని క్లారిటీ ఇవ్వడానికి వచ్చినావా? నా ముగ్గురు పిల్లల్ని సాదడానికి అయితలేదు, చాకనికి అయితలేదు, ఇక నేను అమ్మేస్తా, నాకు అనుకున్న డబ్బులన్నీ ఇస్తే మా పిల్లల్ని అమ్మేస్తా అని అట్లా వీడియో చేస్తావా? మళ్ళీ వామిటింగ్స్ అయినాయి అవి ఇవి అని చెప్పి ఇంకా లాస్ట్కి ఏమని ఇస్తున్నావురా? మళ్ళీ కొంచెం బ్లడ్ సర్క్యులేషన్ అవుతలేదంట, మళ్ళీ అతనికి హెల్త్ ప్రాబ్లం ఉంది, కొంచెం వీక్ ఉంది, మంచిగా తినాలన్నది డాక్టర్ అని అన్నావు. అంటే హాస్పిటల్ వెళ్ళినావు అన్నమాట. వెళ్ళిన వీడియో ఎందుకు పెడతలేవురా? వెళ్ళిన వీడియో ఎందుకు పెడతలేవు? అది ఒకవేళ నిజమై ఉంటే వీడియో ఖచ్చితంగా నువ్వు చేస్తావు కదా. చిన్న చిన్న అవకాశాన్ని కూడా నువ్వు మిస్ చేసుకో వీడియో తీయడానికి. మీ లత ఫస్ట్ పన్ను పీకించుకున్నప్పుడే ఆ పన్ను పీకి పెట్టేదాకా మొత్తం వీడియో కవర్ చేసి పెట్టినావు. హాస్పిటల్ పోతే ఖచ్చితంగా వీడియో తీసేటోనివి, కానీ నువ్వు వెళ్ళలేదు కాబట్టి తీయలేదు అంతే. ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా ఆల్రెడీ, ఇంకేమంటున్నావు లత? సిగ్గులేందన్న, దరిద్రపు దాన, కర్రదాన, ఇంకేమని చెప్తున్నావు? ఆల్రెడీ ఇద్దరు ఉన్నారు, కడుపులో ముగ్గురు ఉన్నారు, మొత్తం ఐదుగురా. నిద్రపోకుంటే ఎందుకు చెప్తానవే? వాడేమో మధ్య మధ్యలో అంతే కదబ్బా అన్నకదా, అంతే అంతే అంటే వాడు ఎందుకు ఏమైనా టెస్ట్ చేస్తాడు ప్రతిసారి అంతే కదబ్బా అంతే కదబ్బా అని ఎందుకు అంటున్నాడంటే, ఇది నిద్రపోతుందా, మళ్ళీ ఏమైనా సైగలు చేస్తుందా, ఈ సైగల వల్ల వీడియోలో దొరికిపోతా నేను అని ఇట్లా ఊరికే ప్రతిసారి ఇట్లా ఇట్లా చూసుకుంటూ చూసుకుంటూ అంతే కదబ్బా అంతే కదబ్బా అని ప్రతిసారి పక్కకు లేపుతా ఉంటాడు. ఇక నిద్రపోకబ్బా నిద్రపోకబ్బా వాళ్ళు దొరకబడతారు, ఏమైనా సైగలు చేస్తున్నావు ఏంది అని ఇట్లా చూస్తూ ఉంటాడు. అందుకే అంతే కదబ్బా అంతే కదబ్బా అన్నప్పుడు అంతే అంతే అని వేస్ట్ది. అసలు దానికి సిగ్గులేదు, అసలు అది ఆడిది కాదు, నేను అనలేదు. నేనైనా ఫ్రెండ్స్, అది డబ్బులకు ఆశపడి ఈయన దగ్గరకు వచ్చింది. డబ్బుల కోసం ఇది ఎంతకైనా దిగజారుతుంది, ఏదైనా చేస్తుంది. ఇది కూడా అంతే, వాని మైండ్ సెట్టే దీనిది కూడా. వాడు ఇంట్లోనే ఉన్నాడు కదరా, అప్పుడప్పుడు మాటలు వినిపిస్తున్నాయి, పిల్లల్ని వాడు పట్టుకుంటే మీరేమో వచ్చి వీడియో చేస్తున్నారా ఆ రాత్రి, దానికి ఏమో నిద్ర వస్తుంది, నువ్వేమో వీడియో చేయబడుతుంది. ఇంకా డాక్టర్ దగ్గరికి పోతే బ్లడ్ సర్క్యులేషన్ అయితలేదమ్మా, కొంచెం కేర్ తీసుకో అని అన్నారు డాక్టర్. నీకు ముగ్గురు పిల్లలు ఉన్న కడుపు అన్నట్టు ఉందారా? ముగ్గురు పిల్లలు అంటే నువ్వు గప్పటి 3-4 నెలల కిందటనే లత ప్రెగ్నెంట్ అని వీడియో చేసి పెట్టినావు. 2-3 నెలలు, ఇవి దగ్గర దగ్గర 6 నెలలు కావాలి కదరా, 5 నెలలు సరే 5 నెలలు ఒక నెల తీసేసుకున్న 5 నెలల కడుపు ముగ్గురు ఉంటే ఆ కడుపు ఎట్లుంటుంది తెలుసారా? కింద కూర్చుంటే లేవరాదు, లేత కూసరాదు, కండిషన్ ఎంత ఘోరంగా ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ అయితే లేదు, రెస్ట్ తీసుకో అన్నదంట. ఏ డాక్టర్ అన్నది నీతోటి ఏ అని వాడు ముందే ప్లానింగ్ కొద్ది ఏమంటుండు, కొంచెం ఇదే అన్నది లత అన్నది, ఏమని అన్నది, కొంచెము ముగ్గురుంటే ఇబ్బంది అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ అయితే లేదు, కొంచెం ఏమో అంటారు కదా వీక్ ఉంది, గర్భసంచి వీక్ ఉంది అని మళ్ళీ అట్లా చెప్తుండు. చెప్పినాక అవును ఫ్రెండ్స్ కొంచెం గర్భసంచి వీక్ ఉంది అనక ఎప్పుడేం జరుగుతుందో, ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కూడా కారణం ఏంది అని కిట్టిగాడు అంటే ఇది అంటది లత, ఎప్పుడేం జరుగుతుందో తెలియదు కదా అంటే అబార్షన్ అవుతుంది అని మళ్ళీ వీడియో చేయాలని, ఇది ఇప్పుడు ఎట్లా ప్రెగ్నెంట్ అనేది అబద్ధం కదా, ఎప్పుడేం జరుగుతుందో తెలియదు అని మళ్ళీ అబార్షన్ అయింది అని వీడియో చేయాలని ముందుగానే మనకి ఇక్కడ హింట్ ఇస్తుంది అన్నమాట. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము, మా ఫ్యామిలీ పెద్దగా అవుతున్నందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అని. నెక్స్ట్ టైం అయితే ముగ్గురు అని అంటే ఇప్పుడు లేరు కదా, నెక్స్ట్ టైం ఇప్పుడు లేదు అప్పుడు ముగ్గురిని కంటాం అన్నట్టుగా ఇప్పుడు హింట్ ఇస్తున్నాను అనమాట. ఏం హింట్ ఇచ్చిండు మనకైతే, డాక్టర్ దగ్గరికి వెళ్ళినాం, ప్రెగ్నెన్సీ వీక్ ఉంది అన్నారు, ప్రెగ్నెన్సీ వీక్ ఉంది అన్నారు, గర్భసంచి వీక్ ఉందన్నారు, రెస్ట్ తీసుకోవాలి, కేర్ ఉండాలని అన్నారు, ఎప్పుడేం జరుగుతుందో తెలియదు కదా అని ఇది హింట్ ఇచ్చిండు. నెక్స్ట్ టైం అయితే ముగ్గురు కనాలి అని అక్కడ స్కిప్ చేసిండు వీడియో. నవ్వచ్చినట్టుంది సిగ్గులేని వాళ్ళకి. ఇంకా ఇప్పుడు వీళ్ళ నెక్స్ట్ ప్లాన్ ఇదే, 10-15 డేస్ అవుతుంది లతకి బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువ అయితే లేదు, అందుకే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళినా అని ఇప్పుడు ఈ వీడియోలో చెప్పిండు కదా. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తాడంటే లతకి బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువ అవ్వట్లేదంట, ముగ్గురు పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది, కడుపు నొస్తుంది అంటుంది, హాస్పిటల్కి తీసుకెళ్తున్నా అని హాస్పిటల్కి తీసుకెళ్తున్నా అన్నట్టు చేస్తాడు, కానీ తీసుకెళ్ళాడు, ఆ వీడియో పెట్టాడు. లాస్ట్కి అయితే ప్రెగ్నెన్సీ పోయింది. ఎందుకు ప్రెగ్నెన్సీ పోయిందంటే ఇప్పుడు మొన్నటి వరకు మా పరిస్థితి చూసిర్రు కదా ఎంత దారుణంగా ఉందో, అందువల్ల లతకి ఇప్పుడు ఇలా అయింది, ఇట్లా జరుగుతుంది అని అనుకోలే, మా ఫ్యామిలీ పెద్దగా అవుతుంది కావచ్చు అని హ్యాపీగా ఫీల్ అయినాం, కానీ ఇప్పుడు ఇలా జరుగుతుందని అనుకోలే, ఇదంతా మా అన్న వల్లే జరిగింది అది ఇదని మళ్ళీ ఇవన్నీ తీస్తాడు. కానీ వాళ్ళ సెటిల్మెంట్ సంగతి ఏమవుతుంది? సెటిల్మెంట్ గురించి ఏం చేస్తలేవు? సండే రోజు మరి వీడియో ఎందుకు పెట్టలేదు? సెటిల్మెంట్ గురించి వీడియోనే తీస్తలేవు కదరా, వదినల గురించి సెటిల్మెంట్ గురించి వీడియోనే తీస్తలేవు, ఇక వదిలేసినావు. ఫస్ట్ ఈ ప్రెగ్నెన్సీ గురించి కంటెంట్ దీనికి రన్ చేసి పోయింది, ఇప్పుడు ఇట్లుంది, పిల్లల్ని చూసుకోవడానికి కష్టమవుతుంది, అన్న మంచిగా అయ్యే లోపు లత ప్రెగ్నెన్సీ పోతుంది అని అనుకోలేదు అని మళ్ళీ ఇట్లా చేస్తావు. మళ్ళీ లత ప్రెగ్నెన్సీ బోరు కొట్టినాక మళ్ళీ సెటిల్మెంట్, మా వదిన ఇట్లా అన్నది అట్లా అన్నది అట్లా ఇట్లా అని మళ్ళీ సెటిల్మెంట్ చేయించుకుంటున్నాము, ఇటు వెళ్తున్నాము, మస్తు డబ్బులు ఖర్చు అవుతున్నాయి అట్లా ఇట్లా అని అదే ఇంటికి వెళ్తూ అదే ఇంట్లోనే ఉంటావు. ఇప్పుడు ఏమైనా ఇంటీరియర్ వర్క్ చేపిస్తున్నట్టున్నావు, అదే ఇంట్లో ఉండి ఇగో ఫ్రెండ్స్ ఇగో ఇది ఇంటీరియర్ వర్క్ చేపిస్తున్నా, అది చేపిస్తున్నా, ఇది చేపిస్తున్నా అనుకుంటా ఇక అన్నీ అవే వీడియోలు ఆల్రెడీ తీసిన వీడియోలు ఉంటాయి కదా, అవే ఒక్కొక్కటి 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 పోస్ట్ చేసుకుంటూ వస్తావు. మీకు కొత్త బిజినెస్ ఐడియా ఇచ్చిన ఈ బిజినెస్ చేసుకోరు రసప్పుడు గంట.
పిల్లల్ని కనే యంత్రాలే మీరు. మంచిగా పిల్లల్ని కనుక్కుంటా ప్రపంచంలో ఎవరెవరికైతే పిల్లలు లేకుండా ఉంటారో వాళ్ళందరికీ పిల్లల్ని ఇచ్చుకుంటారండి. అక్కడ అందరు గుర్తిస్తారు, బిగ్ బాస్కి పంపిస్తారు. బిగ్ బాస్ కోసమే కదా ఇదంతా ప్లాన్. కిట్గన్ వాళ్ళ అన్న బారన్నగాడు ఉన్నాడు కదా, సీనుగాడు, బండి మీద ఎవరినో ఒకరిని ఎక్కించుకోనంట బట్టల షాప్ దగ్గర ఆగిండంట. ఇక్కడ ఒక బ్రదర్ సర్కిల్ దగ్గరనో ఎక్కడోనంట, అక్కడ బట్టల షాప్ ఉందంట కదా ఫ్రెండ్స్, మరి నాకు తెలియదు. దగ్గర ఒక ఆమెను తీసుకుని పోయి బట్టలు ఇప్పిస్తుండంట. మరి అది ఎంతవరకు నిజమో మనకైతే తెలియదు. ఒక బ్రదర్ అయితే కామెంట్ పెట్టిండు, ఇక్కడ మీకైతే డిస్ప్లే చేస్తున్నా చూడు. వాళ్ళన్నా కూడా అంత పిచ్చి లేసి హాస్పిటల్ ఉన్నాడని వీడు అంటున్నాడు. వాడేమో ఆంటీల్లో అమ్మాయిలు వేసుకొని వాడేమో షికార్లు తిరుగుతుండు. ఏంద్రా మీ ఫ్యామిలీ, ఏంద్రా మీ ఊర్లో మిమ్మల్ని ఏం అంటలేరా, ఏం తిడతలేరా? చి వేస్ట్ గాడు.